Pushpa two cinema benefit show సందర్భంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మరణించారు. ఆమె కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ ఘటన ప్రస్తుత తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతోంది. ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్లి బెయిల్పై వచ్చారు. ఇక శనివారం అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అల్లు అర్జున్ సహా సినీ ఇండస్ట్రీపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వెంటనే గంటల వ్యవధిలో అల్లు అర్జున్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి తన క్యారెక్టర్ను తక్కువ చేసి చూపించే ప్రయత్నం జరుగుతోందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో కాంగ్రెస్ నేతలు అల్లు అర్జున్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉండగా ప్రతిపక్ష పార్టీలకు చెందిన పలువురు నేతలు అల్లు అర్జున్కు మద్దతుగా మాట్లాడుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి తాజా పరిణామాలపై సినీ నటి, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, మాజీ ఎంపీ విజయశాంతి స్పందించారు. విజయశాంతి ట్వీట్ ప్రకారం చూస్తే, ఒక సినిమా విడుదల సందర్భంగా జరిగిన దురదృష్ట సంఘటన ప్రశాంతంగా ఉన్న ప్రజల మధ్య తెలంగాణ విభజన రేఖలు తెచ్చే వరకు వెళ్తున్నట్టు గత రెండు రోజుల పరిణామాలు, ప్రెస్ మీట్లు, తదనంతర భావోద్వేగాలు కనిపిస్తున్నాయి. ప్రాంతాలుగా విడిపోయి ప్రజలుగా కలిసుందామనే నాటి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి అట్లా కాక మళ్ళా ప్రజల మనోభావాల మధ్య విభజనలు వచ్చే వరకు నడవాలనేది ఈ సందర్భంగా కొన్ని రాజకీయ పార్టీల ప్రయోగంగా కనిపిస్తోందంటూ విజయశాంతి అన్నారు. అయితే ఈ థియేటర్ ఘటనకు సంబంధించి రాజకీయ పార్టీలు కూడా ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. బీఆర్ఎస్, బీజేపీ కాంగ్రెస్పై పెద్ద ఎత్తున విమర్శలు చేస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా తప్పు ఎవరు చేస్తే వారికి శిక్ష పడాల్సిందే అన్నట్టు మాట్లాడుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా అల్లు అర్జున్ ఈ విషయంలో చాలా పెద్ద తప్పు చేశారని, పోలీసులు చెప్పినా సరే అల్లు అర్జున్ అక్కడే సుమారు రెండు గంటలు థియేటర్లో ఉండిపోయారనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. వేలాది మంది అభిమానులు అక్కడ ఉన్న సమయంలో, క్రౌడ్ అంతలా ఉన్న సమయంలో ఎవరికైనా సరే అక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ సినిమా జోష్లో అల్లు అర్జున్ అక్కడ ఉండిపోవడం తప్పంటూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రస్తుతం శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి గురించి కూడా అందరూ కూడా వాకప్ చేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కొందరు, అలాగే మంత్రులు, కొందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆ అబ్బాయి ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రస్తుతం అతను బాగానే ఉన్నారని, అయితే ఎవరిని గుర్తుపట్టలేని పరిస్థితిలో శ్రీతేజ్ ఉన్న విషయాన్ని కూడా ఇటీవల బులెటిన్లో వైద్యులు వెల్లడించారు. ప్రస్తుతం ఆయన కోలుకుంటున్నాడనే విషయాన్ని ఒక శుభవార్తగా అయితే తెలియజేశారు వైద్యులు. అయితే ఈ అంశం గురించి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నారు ఈ విషయంలో.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.